స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చొరవతో తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్స్వాల్ సత్యవేడు నియోజకవర్గంలో నారాయణవనం, పిచ్చాటూరు, నాగలాపురం, సత్యవేడు, వరదయ్యపాలెం మండలాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా జేసీ మీడియాతో మాట్లాడుతూ 5 మండలాల్లో ఎక్కువగా ఇంటి పట్టాల కొరకు, ఇంటి నిర్మాణం కొరకు విజ్ఞప్తులు వచ్చాయని, కావున అర్హులైన ప్రతి ఒక్కరికి వివాదాలు లేకుండా ఇంటి పట్టాలిచ్చి ప్రతి ఒక్కరూ ఇల్లు నిర్మించుకునే విధంగా 3-4 నెలల్లోనే చర్యలు చేపడతామని ఆయన మీడియాతో అన్నారు. స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పట్టుదలను విక్రమార్కుల సత్యవేడు నియోజకవర్గ పర్యటనకు రావాలని పదే పదే చెప్పడంతో పర్యటన సాగిందని, తద్వారా ఇక్కడ మండలాల్లో వివిధ భూ సమస్యలు, ఇంటి పట్టాల భూ సమస్యలు తన దృష్టికి వచ్చాయని ఆయన మీడియాతో అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తామని ఎమ్మెల్యే సమక్షంలో జేసీ మీడియాతో చెప్పారు.
లాస్ట్ నిలిచిపోయింది ఇది. ఇప్పుడు అందుకే నేను స్పోర్ట్స్ కాంప్లెక్స్ పెట్టేస్తే
అంతే. ఒకసారి మళ్ళీ ఆ రూమ్స్ కూడా చూపించండి.
అందుకే సార్ అసెంబ్లీలో చెప్పాను నేను.
10 lakhs.
అసెంబ్లీలో చెప్పిన లోకేష్ దగ్గర ఉంటే చెప్పిన, మీరు డిగ్రీ కాలేజీ చేసి పదికి 10 చూడాలి అని చెప్పిన.
మనం ఒకసారి
40-50 acres ఉంది సార్ టోటల్.
చాలా ఉండదు ఆల్రెడీ 250 పట్టాను.
ఇది వేకెంట్గా ఉంది, మొత్తం బుషెస్తో ఉంది సార్ ల్యాండ్.
ఊరు వాళ్ళకి కూడా ఏం అది పని లేదు అందరూ.
అక్కడ అవును.
ఊరు పెద్దదైపోయింది సార్, విలేజ్ పెద్ద అయిపోయింది, అంతా ఒక దాంట్లో ఉన్నారు సార్.
అది నేను చూసుకుంటాను ఇప్పుడు.
ఇది పోదాం సార్. ఇక్కడ ఇది స్పోర్ట్స్ కదా,
అది చూపించండి ఒకసారి.
సార్ మదరంబేడు ఆ 1.5 సెంటు 3 సెంట్లు సార్.
అది మూడుదా మార్చారు, మూడే మూడే 1.5 సెంట్
ఎంత 2 సెంట్లు ఇచ్చినా కూడా చాలు.
లేదా జాగ ఉండదు.
సరే, శ్రీ సిటీ కానీ వేరే ఇండస్ట్రీస్
ఇప్పుడు వచ్చినా ఇది దూరం, అది చాలా వరద పని పోయినా ఉంటే అది నీళ్ళు పోయి నేషనల్.
కలిసి 5 మండలాలు ఇప్పటికీ విజిట్ చేశాము. నారాయణవనం నుంచి స్టార్ట్ చేసి అంతా ఇప్పుడు సత్యవేడుకి వచ్చాము. మనమంతా హౌసింగ్ ఇష్యూస్ కానీ, సర్వే ఇష్యూ, రెవెన్యూ ఇష్యూ, ఇంకా డెవలప్మెంటల్ ఇష్యూ, అభివృద్ధి గురించి అక్కడ అరణ్య ప్రాజెక్ట్ కావచ్చు, రోడ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అంతా చూసి వచ్చాము, ప్లానింగ్ చేసి వచ్చాము. ఇది ఎలా నెక్స్ట్ 1 మంత్లో ముందుకు తీసుకువెళ్ళాలి, ఎక్కడ ఎక్కడ కొత్త హౌస్ సైట్స్ మనం ఇవ్వాలి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా చాలా వరకు దాంట్లో ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ప్రభుత్వం భూమి ఎక్కడ ఎక్కడ ఫ్రీగా ఎప్పటికీ డిస్ప్యూట్ లేకుండా ఎక్కడ ఉందో అది మనం ఇప్పుడు తహసీల్దార్ గారికి ఇచ్చి వాళ్ళకి కూడా హౌస్ సైట్స్ పట్టా ఇస్తాం, ఉన్న వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తాము. సర్వే ఇష్యూస్ కూడా కొన్ని డిస్కస్ చేశాము. అది కాకుండా ల్యాండ్ ఎక్విజిషన్ కానీ రోడ్ ప్రాజెక్ట్స్ అది కూడా ఇప్పుడు డిస్కషన్ చేయడం జరిగింది.
స్కూల్ మార్చడం కానీ ఇంకా వేరే చాలా ప్రపోజల్స్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ 10 to 15 డేస్లో ఒక షేప్కి వస్తుంది. అది చేసి మనం ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎలా అభివృద్ధి రావాలి అది ఒక ప్లాన్ తయారు చేస్తున్నాము. సో ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఉన్న కాబట్టి ఈ హౌసింగ్ ఇష్యూ మరీ ముఖ్యమైన నెక్స్ట్ 1 మంత్లో మనం ఖచ్చితంగా సాల్వ్ చేయాలి. లాంగ్ పెండింగ్ మ్యాటర్స్ కానీ ఇక్కడ అనుకోండి పక్కన ఊర్లో వాళ్ళ అంత సెపరేట్ సెపరేట్గా ఇప్పుడు అడుగుతున్నారు, అది మనం సెపరేట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. సో ఇది కూడా నేను అందరికీ చెప్తున్నాను. Thank you.